శ్రీ గురుభ్యో నమః. గురు శ్రీ విశ్వపతి గారు దర్శించి రచించిన శ్రీకృష్ణ దర్శనం అనే పుస్తకంలో రెండవ అధ్యాయం. మర్నాడు ఉదయం యశోద చిన్ని కృష్ణునికి పాలు తాగించింది. ఎంతో ముద్దులు గొలుపుతున్న చిన్ని కృష్ణయ్యను చూడటానికి గోపికలు రాసాగారు. చుట్టుపక్కల గల గోపబాలురు, ఈ చిన్ని బాలుడు ఎప్పుడెప్పుడు పెద్దవాడవుతాడా, ఎప్పుడెప్పుడు తాము ఈ ముద్దుల పిల్లవాడితో ఆడుకుంటామా అని అనుకుంటూ ఉండేవారు. వారికి ఉయ్యాలలో ఉన్న కన్నయ్య సరిగ్గా కనపడక ఎగిరి ఎగిరి చూసేవారు. వారిని చూసి యశోద, పిల్లలు, వీడికి ఇంకా 2 నెలలు కూడా లేవు, మీరు అలా ఎగిరి శబ్దం చేస్తే పిల్లాడు భయపడతాడు, అలా ఎగరకండి అని చెప్పేది. యశోదమ్మ ప్రాణాలు అన్నీ చిన్ని కృష్ణుని పైనే. ఇంతలో రాత్రైంది. చిన్ని కృష్ణయ్యను ఊయలలో పడుకోపెట్టి పక్కనే యశోద నందులు ఇద్దరూ పడుకున్నారు. ఇంతలో బయట పెద్ద వర్షం ప్రారంభమైంది. ఆ శబ్దానికి యశోదకు మెలకువ వచ్చింది. పసిబాలుడు ఎలా ఉన్నాడో అనుకుంది. ఉయ్యాలలో కన్నయ్య చక్కగా నిద్రపోతున్నాడు. అమ్మయ్యా అనుకొని ప్రశాంతంగా వెళ్ళి నిద్రపోయింది. కాసేపటికి పరమేశ్వరుడు వచ్చాడు. ఊయల పక్కనే అదృశ్య రూపంలో నుంచొని, ఏమయ్యా కేశవా, ఇలా చిన్న బాలుడిలా ఎంత ముద్దుగా ఉన్నావయ్యా అని అన్నాడు. ఒక్కసారి నిన్ను ఎత్తుకోవాలనుంది నారాయణ అని అన్నాడు. అందుకు కృష్ణయ్య చిరునవ్వుతో అలాగే అన్నట్లు సమాధానమిచ్చాడు. పరమేశ్వరుడు ఆ చిన్న బాలుని రెండు చేతులతో ఎత్తుకొని చూసుకుంటూ మురిసిపోతున్నాడు. ఇంతలో ఎక్కడో పెద్ద పిడుగు పడటంతో పెద్ద శబ్దం వచ్చి యశోదకు మెలకువ వచ్చి ఉయ్యాలలో పిల్లవాడు ఎక్కడ బెదిరిపోయాడో అనుకుంటూ వచ్చి చూస్తే ఊయలలో పిల్లాడు కనపడలేదు.
అమ్మో అని ఒక్కసారిగా కంగారు పడింది. ఆ తల్లికి గుండె గాబరా అయింది. ఇది గమనించిన పరమేశ్వరుడు వెంటనే నారాయణుని తిరిగి ఊయల్లో వేశాడు. యశోదమ్మకు మళ్ళీ కన్నయ్య కనపడ్డాడు. ఒక్క క్షణం అనుకుంది, ఇదేమిటి, ఇప్పుడే లేడు కదా, మళ్ళీ కనపడుతున్నాడు, ఇంతలో ఎక్కడికి వెళ్ళాడు, ఎలా వచ్చాడు అనుకుని ఆశ్చర్యపోయింది. మళ్ళీ కాస్త తమాయించుకొని, ఓహో, నేనే నిద్రమత్తులో సరిగ్గా చూసినట్లు లేను అనుకుంది యశోదమ్మ. ఆ రోజు కృష్ణయ్య ఉదయం నుంచే ఎంతో ఆనందంగా ఉన్నాడు. యశోదకు తన కొడుకు ఆ రోజు ఇంకా తేజస్సుతో మరింత ముద్దుగా కనిపిస్తున్నాడు. అప్పటికి కృష్ణయ్యకు 2 నెలల 4 రోజులు. రోజు గోకులం నుంచి ఎందరో గోపికలు వచ్చి ఈ చిన్ని కృష్ణయ్యను చూసి ఎంతో సంతోషిస్తున్నారు. కొందరు పిల్లవాడిని ఎత్తుకుందాం అని చూస్తారు, కొందరు బుగ్గపై ముద్దులాడతారు, కొందరు ఊయలలు ఊపుతారు. మరి వీరందరూ ఎన్ని యుగాల నుంచి ఎదురు చూస్తున్నవారు. వారి మనసులన్నీ ఈ కన్నయ్య పైనే కదా. అయితే ఇలా రోజు గోపికలు రావడం, పిల్లవాణ్ణి ఇలా ఆడించడం యశోదమ్మకు కాస్త చిరాగ్గా ఉంది. అమ్మో, నా పిల్లవాడికి వీరి దృష్టి తగులుతుందేమో అని బాధపడుతుంది. ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు తన ముద్దుల కన్నయ్యకు దిష్టి తీస్తుంది. ఇదంతా గమనిస్తున్న ఆ పురుషోత్తముడికి ఎంతో విచిత్రంగా, ఎంతో ముచ్చటగా అనిపిస్తుంది. మరి భక్తులందరి ముచ్చట్లు తీర్చడమే కదా ఆ శ్రీమన్నారాయణుడికి అత్యంత ప్రీతికరం. అమాయకపు భక్తితో తనను సేవించే వారిని తానెప్పుడూ అనేక చేష్టలతో ఆనందపరుస్తూ ఉంటాడు.
తాను ముందు ముందు చేయవలసిన కార్యాలన్నీ గుర్తుకు వచ్చి అప్పుడప్పుడు తనలో తాను నవ్వుకుంటాడు. ఉయ్యాలలో ఉన్నాడన్న మాటే కానీ ఆ పురుషోత్తముడికి సృష్టిలో ఎక్కడ ఏది జరుగుతోందో నిత్యం గమనిస్తూ ఉంటాడు. అందుకే తనలో తాను నవ్వుకుంటూ ఉంటాడు. పిల్లవాడు అలా నవ్వటం చూసిన యశోదమ్మ గోపికలతో, అమ్మలారా, ఈ పిల్లాడిని చూడండి, ఎంత విచిత్రమో, ఏవో క్రితం జన్మల విశేషాలు గుర్తొచ్చి ఇలా నవ్వుతున్నట్లున్నాడు అని చెప్తుంది. పాపం యశోదకేం తెలుసు, ఇక్కడ ఉయ్యాలలో ఉన్న బాలుడు ఈ విశ్వం మొత్తాన్ని తనలోనే నింపుకొని ఉన్నవాడని, అందరి జీవులయందు అంతర్యామి స్వరూపంలో ఉండేది ఇతడే అని. అసలు తన ఆదేశం లేనిదే ఈ సృష్టిలో ఏ ప్రాణి ఒక్క క్షణం కూడా ముందుకు కదలదు అని, సృష్టి మొత్తానికి ఆధారభూతుడైన ఆ నారాయణుడే ఇక్కడ ఇలా చిన్న పిల్లవాడిలా ఉన్నాడని ఆ అమాయకపు గోకులవాసులకి ఏం తెలుసు? ఆ రోజు పిల్లవాడు ఇంకా ముద్దుగా కనిపిస్తున్నాడని చెప్పాను కదా, కారణం ఏంటో తెలుసా? ఇంకా కాసేపట్లో అక్కడికి తనకి ప్రియాతి ప్రియమైన ఆదిశేషుడు, గరుత్మంతుల వారు రాబోతున్నారు. ఈ సృష్టిలో ప్రతి క్షణం ఎక్కడ ఏం జరగబోతున్నది అని తెలిసిన ఆ పురుషోత్తమునికి తన అనుంగు భక్తులు వస్తున్నారని తెలియడంలో ఆశ్చర్యమేముంది? ఇలా తలుస్తుండగా కృష్ణయ్య ఉన్న గదిలో నేలపై ఒక్కసారిగా ఒక సర్పం జరజరా పాకడం యశోదమ్మ చూసింది. యశోదమ్మ గట్టిగా ఒక కేక వేసి పిల్లవాడిని ఏం చేస్తుందో అని ఇరుగు పొరుగుల వారిని గట్టిగా అరిచి పిలిచింది. నలుగురు వచ్చేసరికి ఆ సర్పం ఇంట్లో నుంచి బయటకు వెళ్ళింది. యశోద, పక్క ఇళ్లల్లోని వారు దాని వెంట పరుగులు పెట్టారు.
అయితే ఆ సర్పం ఏదో మాయా సర్పంలాగా కాసేపు కనపడి ఇట్టే మాయమవుతోంది. అది కూడా ఒకరికి చిన్నదిగా ఒక రంగులో కనపడుతుంటే మరొకరికి పెద్దగా మరొక రంగులో కనపడుతుంది. ఇదంతా ఆ ఆదిశేషుడు సృష్టించిన మాయ. పిల్లవాడి దగ్గర ఎవ్వరూ లేకుండా అందరూ బయట ఆ పాముని వెతకడంలో అటూ ఇటూ పరిగెడుతూ చాలా దూరం వెళ్ళారు. యశోదమ్మ గడప దగ్గరే ఒక పెద్ద కర్ర పట్టుకొని కూర్చొని ఆ సర్పం మళ్ళీ ఇటు వస్తుందేమోనని చూస్తోంది. ఇలా ఉండగా ఇంటి లోపల ఆదిశేషులు, గరుత్మంతుల వారు అదృశ్య రూపంలో ఊయల పక్కనే నుంచొని ఉన్నారు. తాము ఎల్లప్పుడూ సేవించే పురుషోత్తముని ఇంతకాలానికి ఇలా చిన్న పిల్లవాడిలా చూసి ఎంతో సంతోషపడ్డారు. ఆహా, మా స్వామి ఎంత అందంగా ఉన్నాడో! సృష్టిలో ఉన్న అందమంతా నీదే కదయ్యా! ఈ గోకులవాసులు చేసుకున్న అదృష్టం ఎంత గొప్పది! నిన్ను ఇలా ముగ్ధ మనోహరుని రూపంలో చూస్తుంటే మాకు తిరిగి వెళ్ళబుద్ధి కావడం లేదు. నిన్ను ఇలా చూస్తూ, నీ ముచ్చట్లు చూస్తూ, నీ లీలలు చూస్తూ ఇలా నీతోనే ఉండిపోవాలనిపిస్తోంది అని అనుకుంటున్నారు. ఆ స్వామితో ఇదే మాట చెప్పారు. చిన్ని కన్నయ్య వీరి రాకకు, వీరి ఆలోచనలు చూసి ఎంతో ఆనందించారు. ఒక్కసారి ఆ అద్భుత దృశ్యం చూడండి. దేవతా రూపాలతో అదృశ్య రూపాలలో ఆ చిన్ని బాలుని పక్కనే నుంచొని ఉన్న ఆదిశేషుని, గరుత్మంతుల వారిని దర్శించిన మన జన్మ ధన్యం కదా. వారు కాసేపు అలా స్వామితో ముచ్చట్లు ఆడి వారిద్దరూ స్వామి వద్ద సెలవు తీసుకొని వారి వారి స్వస్థలాలకు పయనమై వెళ్ళారు.
అప్పుడే యశోద లోపలికి వచ్చి ఆ చిన్న బాలుడిని ఎత్తుకొని ముద్దాడి, ఎంత గండం తప్పిందిరా కన్నా నీకు, ఆ పాము ఎలా ఉందనుకున్నావు, నువ్వు చూస్తే ఎంత భయపడేవాడివో, ఎంత బెదిరిపోయేవాడివో, భగవంతుని దయ వల్ల ఎటో వెళ్ళిపోయింది తండ్రి, నా కన్న తండ్రి అంటూ ఎన్నో ముద్దులు కురిపించి చిన్ని కన్నయ్యను తిరిగి ఉయ్యాలలో పడుకోబెట్టింది. ఇదంతా గమనించిన మన చిన్ని కృష్ణయ్య, మన కొంటె కృష్ణయ్య చిరునవ్వులు నవ్వుతూ మధ్యలో భయం నటిస్తున్నాడు. నటన సూత్రధారికి ఈ చిన్నపాటి నటన ఏ పాటిది? ఆహా, నీ అద్భుత లీలలతో మా అందరినీ ఎంత తన్మయత్వంలో పడేస్తున్నావు తండ్రి. విచిత్రం ఏంటంటే నీ మాయలు కూడా ఎంతో ఆనందంగా ఉంటాయి, ఎంతో అద్భుతంగా ఉంటాయి తండ్రి. ఇది శ్రీకృష్ణ దర్శనం అనే పుస్తకంలో రెండవ అధ్యాయం.